నీళ్లతో నిండి ఉండే ఓటేరు చెరువుని కొంతమంది కాజేయడం కోసం ఈరోజు ఎర్రని మట్టి తీసుకుని పోడ్చి దాన్ని అదృశ్యం చేయాలని చూస్తున్నారు. అక్కడ నీళ్లు నిల్వ ఉండకుండా మొత్తం స్వర్ణముఖి నది కాలువ తీసి పూర్తిగా చెరువుని అదృశ్యం చేయాలని, దాన్ని కబ్జా చేసి కోట్లు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఈరోజు వామపక్షాలు సిపిఎం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు కూతవేటు దూరంలో ఉన్న ఒక చెరువు, నిండు చెరువు, నీళ్లతో ఉండే చెరువు ఈ విధంగా కబ్జా అయిపోతా ఉంటే దీన్ని కాపాడలేరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిన్ననే మా మీద ఒక మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన అక్కసంతా ఎల్లబోసాడు. ఆయన ఏదో మమ్మల్ని కాపాడుతున్నట్టు, ఆయన ఏదో మొత్తం ఆయనే మమ్మల్ని ఉద్ధరిస్తున్నట్టు చెప్పాడు. చాలా పొరపాటు. అందరిలో మేము కలిసేటు ప్రతి ఒక్కరిని కలుస్తాం, ప్రతి ఒక్కరి సహాయం తీసుకుంటాం. ఇది ప్రజా ఉద్యమం. మేము కోరుతుంది ఒకటే, ఎస్వి నాయుడు గారు గతంలో ఒక డిఎస్పీని సస్పెండ్ చేశారు, సిఐని సస్పెండ్ చేశారు. ఎందుకు చేశారు చెప్పండి. ఆ లాస్ట్కి కలెక్టర్ కూడా ఆయన మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎందుకు ఇది చెరువు కాకపోతే ఆ రోజు ఎందుకు తీసుకున్నారు, మీరు సమాధానం చెప్పండి. రెండోది నేను అడుగుతున్నా, మీరు అంటున్నారు కదా చెరువులోకి హైవేలు పోతాయని చెప్పి, చాలా చెరువులోకి పోదు. మీ పట్టాలు మీకు ఎంత ఇచ్చారు హైవే వాళ్ళు? హైవే వాళ్ళు మీకు కాంపన్సేషన్ ఎంత ఇచ్చారని నేను అడుగుతున్నా, సమాధానం చెప్పండి. మీరు చూపించండి, ఆ పత్రాలు చూపించండి. మీకు కోర్టులో లేదంటే రెవెన్యూ వాళ్ళు ప్రభావితం చేసి మీరు రాజకీయ అవసరాల కోసం మీరు చేసుకున్న దాన్ని మా మీద పడి చేయడం కరెక్ట్ కాదు. నేను ఈరోజు ఆయనకి తెలియజేస్తున్నా, గౌరవనీయులు పెద్దలు, ఆయనకి కాస్త కొంత మంచి పేరుంది. ఆయన ఈరోజు ఈ రకమైన పరిస్థితి దిగడం అనేది ముఖ్యంగా వామపక్షాలకు ఆయనే చెప్పారు, ఎవరికి అన్యాయం జరుగుతున్నా జెండాలు పెట్టుకుని పోయి వీళ్ళు కాపాడతారని చెప్పేసి. ఖచ్చితంగా మేము ఈరోజు నీటి చెరువుని కాపాడమని చెప్తున్నాం. మీకు వ్యతిరేక మాకేం సంబంధం లేదు, మీ కాడ ఇదేమి మాకు ఇదేం కాదు. ఖచ్చితంగా మీరు కొనుక్కున్నారు, కొనుక్కున్న వాళ్ళ దగ్గర తీసుకోండి. అయ్యా ఇది వివాదం అయిపోతుంది, నిండు చెరువుగా ఉంది, ఆ ఫోటోలన్నీ కూడా కావాలంటే మీకు చూపిస్తాం, మీకు పంపిస్తాం, మీరు చూడండి. నిండు చెరువా కాదని చెప్పి దాని కట్టుందా లేదా, అక్కడ వ్యవసాయం జరుగుతుందా లేదా, మీకు వేరే ల్యాండ్ అది మీకు సంబంధం లేదని చెప్పండి. ఈ విషయంగా ఈ రకంగా వివాదాలు చేసుకోవడం కరెక్ట్ కాదు. మేము కోరుతున్నాం, ఈరోజు అన్ని పక్షాల తరఫున పోగేస్తాం, ఖచ్చితంగా నిజ నిర్ధారణ తేలుద్దాం. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాం. కలెక్టర్ గారు దీని మీద ఇచ్చే సమాధానం బట్టి మా భవిష్యత్తు పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క కోటేరు చెరువుని ఏదైతే గత అనేక సంవత్సరాల నుంచి మేము బయట తెచ్చింది ఆ విషయాలు ఆ కోర్టు ట్రిబ్యునల్ మొత్తం సుప్రీంకోర్టు ఏమని చెప్పింది ఆ విషయాలను కూడా ఇస్తాం. ఆయన దగ్గర కొన్ని రికార్డు ఉండొచ్చు, అవి కూడా మేము పరిశీలన చేస్తాం, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఖచ్చితంగా ఈరోజు ఇటువంటి చేయాలి మేము కోరుతున్నాం తెలుగుదేశాన్ని. అయ్యా మీరు వచ్చారు గతంలో, మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెద్ద కబ్జాదారుడు అన్నారు. ఆ రోజు అక్కడ తుమ్మలగుంట చెరువును ఆక్రమించేస్తున్న మేము వచ్చి రక్షిస్తామన్నారు. ఈ రోజు ఈ చెరువులు కాపాడండి, మీ ఇంటి పక్కనే ఉందండి అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే గారిని కూడా, చంద్రగిరి ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. మేము ఆ రకంగా ఒక రాజకీయ పార్టీగా, బాధ్యత కలిగిన రాజకీయ పార్టీగా ఈరోజు చెప్తున్నాం, అన్ని పక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాం, రాండి కాపాడండి, లేకపోతే అన్యాయం అయిపోతాం. ఈరోజు హైదరాబాద్ లో ఎంత ఇబ్బంది పడతారో చూస్తున్నాం. హైడ్రా పెట్టి పెద్ద పెద్ద లక్షలు నాగార్జున కొన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన దాన్ని కూల్చేశారు. ఆయనకి కోర్టు కూడా ఇచ్చిందని చెప్పి ఇట్లా చెప్పుకుంటే ఏం ఉపయోగం? నీటి వాటిని కాపాడితే మనం జీవితం ఉంటుంది. ఎండలు తీవ్రమైపోతున్నాయి, మొత్తం జీవితాలన్నీ ఇబ్బంది అయిపోతున్నాయి. మొత్తం ఈరోజు మంచు గడ్డలు, మంచు కొండలే కరిగిపోతున్న పరిస్థితి ఉంది. కాపాడుకుందామని మేము చెప్తుంటే దాన్ని అపార్థం చేసుకోవడం సరైనది కాదు. ఖచ్చితంగా దీని మీద సిపిఎం పార్టీ దశల వారి పోరాటానికి పిలిపిస్తా ఉంది. ప్రజానీకం కూడా కలిసి రావాలని చెప్పి ఇతర రైతు సంఘాలు, మా పౌర సంఘాలు అన్ని కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు ఇచ్చే సమాధానాన్ని బట్టి సాయంత్రం 4 గంటలకు మా యొక్క భవిష్యత్ కార్యాచరణని ప్రకటిస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.